ఈ రోజు నేను కొన్ని నిర్దిష్టమైన హామీలతో వచ్చాను. ఇది ఎట్లా సాధ్యం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పుట్టక మునుపటి నుంచి నేను రాజకీయాలు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి, కలలో మాట్లాడతా, మీ తండ్రితో మాట్లాడుకో, నా కథ ఏంటో చెప్తాడు. ఆయన కంటే ముందే ముఖ్యమంత్రి అయ్యా. హైదరాబాద్ నగరాన్ని నేనే ఫౌండేషన్ వేసా, నిర్మాణాలు చేశా. నేను వేసిన ఫౌండేషన్ వల్ల ప్రపంచంలోనే నెంబర్ 1 సిటీగా హైదరాబాద్ తయారైందంటే అది నా బ్రాండ్. ఒక హైటెక్ సిటీ, ఒక ఔటర్ రింగ్ రోడ్డు ఇప్పుడు వేయడం కాదు, 30 ఏళ్లకు మునుపు 8 లేన్ రోడ్డు వేసి, సర్వీస్ రోడ్లు పెట్టి, మెట్రో పెట్టి 165 కిలోమీటర్ల రూపకల్పన చేసిన రూపి శిల్పి నేనే. ఎయిర్పోర్ట్ ని 5,000 ఎకరాలు భూమి తీసుకుని ప్రైవేట్ లో బిఓటి కింద ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా నిర్మాణం చేసింది నేనే. అది తెలుగుదేశం పార్టీ విజన్, ఇది నీ పాయిజన్.